ఓం సాయిరామ్. ఈరోజు మనకి ప్రతి పనిలో కూడా విజయము అనేది కలగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని గనక జపిస్తే మనకి విజయము అనేది దక్కి తీరుతుందండి. అందులో ఈ దసరా నవరాత్రుల్లో గనక ఈ శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని గనక మీరు జపిస్తే, చదివితే తప్పకుండా మీ ఆగిపోయిన పనులు ఏమున్నా సరే, మీ కోరిక ఎటువంటిదైనా సరే, మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయము అనేది దక్కాలి అనుకున్నప్పుడు తప్పకుండా మీరు నిస్సందేహంగా ఎటువంటి ఆలోచనలు ఉన్నా సరే, అనుమానాలు ఉన్నా సరే అవన్నీ తీసివేసి ఈ మంత్రాన్ని జపించండి. అంటే ఊరికే కాదండి, మీరు కష్టపడి పనిచేసే విధానము అలాగే ఉంటూ ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా అమ్మ కరుణించి మీ యొక్క ప్రతి పనిలో విజయాన్ని మీకు వరించేలాగా చేస్తుందండి. ఈ మంత్రము దేనికైనా పర్వాలేదు. ఒక వ్యాపారం స్టార్ట్ చేశారు, ఆ వ్యాపారంలో మీకు విజయం కావాలి అనుకున్నప్పుడు అది చాలా ముందడుగు వెళ్ళి చాలా లాభాలు గడించాలి, మంచి విజయము అనేది సాధించాలనుకున్నప్పుడు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు మంచి మార్కులతో ఉన్నతి అనేది సాధించాలనుకున్నప్పుడు, అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో చేసేటప్పుడు ఆ ఉద్యోగంలో విజయం సాధించడానికి, ఉద్యోగం చేస్తున్న వారైతే ప్రమోషన్లు కానీ అందులో ఇంకా మంచి స్థితిలోకి వెళ్ళటానికి, ఇలాగా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ పేరు అనేది విజయ డంకాలాగా మోగాలి అనుకున్నప్పుడు కూడా మనకి ఈ మంత్రము అనేది పనిస్తుందండి. అసలు అమ్మవారిని మనము పూజిస్తేనే మనకి అన్నీ కూడా సమకూరుతాయండి. మనకు అన్నీ సమర్పించేది అమ్మవారే. కాబట్టి అమ్మవారిని మనము ఈ దసరా నవరాత్రుల్లో ఈ మంత్రంతో గనక మీరు జపిస్తే తప్పకుండా మీ యొక్క ప్రతి పనిలో కూడా మీరు వేసే ప్రతి అడుగు కూడా విజయవంతము అమ్మవారు అయ్యేలా చేస్తారండి. ఎంతోమంది జీవితాల్లో విజయాలను, అద్భుతాలను, ఆనందాలను అందించినటువంటి ఈ చక్కటి మంత్రాన్ని మీరు కనీసం రోజు 11 లేదా 21, మీకు వీలుంటే 108 సార్లు కూడా చదువుకోవచ్చండి. ఇంతటి శక్తివంతమైన మంత్రాన్ని గనక మనం పఠిస్తే కంపల్సరీగా మన జీవితాల్లో మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఆ దోషాలను తప్పించే శక్తి అమ్మకే ఉంటుంది. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని గనక జపిస్తే మీకు మంచి రాజయోగము కలుగుతుంది. మీ దశ తిరిగిపోయినట్టే అనడంలో మాత్రము సందేహం లేదండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి మంత్రము ఓం ఐం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః.
అని ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము చదివితే అసలు మీ జీవితంలో విజయము అనేది తప్ప అసలు మనకి వేరేదంటూ వినబడదండి. అంటే చాలామంది నష్టపోతున్నాము, చాలామంది ఇబ్బందులు పడుతున్నాము అనే మాటలు కూడా మన నోట్లో నుంచి రానివ్వకుండా అమ్మ చేస్తుందండి. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరము చదువుదాము, మంచి అద్భుతాలని మన జీవితంలో పొందుదామండి. కాబట్టి ఈ మంత్రాన్ని నమ్మకంతో, అమ్మని భక్తితో, ఆర్తితో కొలుస్తూ ఈ దేవి నవరాత్రుల్లో కూడా చదవండి. మంచి అద్భుతాలు మీకు అమ్మ కలిగేలాగా చేస్తుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.